ఒక ఆమె ఏమో నవ్విందా? ఒక ఆమె ఏమంటుంది? నేను చచ్చిపోయి ఉంటే బాగుండు కదా. ఇంకో మూడామె ఉందంట బైబిల్లో, రాహేలు. ఎవరు?
రాహేలు.
రాహేలు. ఇంక ఈమె ఎంత మంచిదో చూద్దాం. రాహేలు అంటే అర్థం ఏంటో తెలుసా? శక్తివంతమైన, లేకపోతే నాయకురాలు, లేకపోతే ఇంకో అర్థం ఉంది, ఇన్నోసెంట్ ల్యాంప్ అంట. అంటే ఇన్నోసెంట్ అంటే ఏంటి?
అమాయక.
అమాయపు గొర్రె. చెప్పండి, నా పేరుకి అర్థం ఏంటి?
అమాయక.
అమాయకపు గొర్రె. శక్తివంతమైంది, లేకపోతే బలమైంది. చూద్దాం మేమేమంటుందో. ముప్పై అధ్యాయం ఒకటో వచనం.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదననెను.
భర్తతో ఏమంటుందటండి?
నాకు గర్భఫలము
నాకు గర్భఫలం ఇవ్వు, లేని ఎడల నేను సస్తా.
లేని ఎడల
ఫస్ట్ ఫస్ట్ టైం ఏమంటుంది? నవ్వింది. రెండో ఆమె గర్భఫలం ఇచ్చినా
నాకు బాగా
నేను చచ్చిపోయింటే బాగుండు అంటుంది. ఇప్పుడు మూడు ఆమె ఏం చెప్తుంది? కంప్లైంట్ ఏంటి? నువ్వు కనుక ఇవ్వకపోతే నేను నేను చచ్చిపోతా. మరి ముగ్గురిని ఒక పక్కకు పెట్టి అన్నను ఒక పక్కకు పెడదాం. అన్న చచ్చిపోతాను అన్న మాట ఎక్కడన్నా నిందా? చెప్పాలి, చెప్పాలి, తర్వాత చెప్పాలి.
అనలేదు, అనలేదు, నవ్వలేదు.
నవ్విందా? బాధపడింది, కృంగిపోయింది, విరిగిపోయింది, నలిగిపోయింది. కానీ ఎక్కడ కూడా నేను చచ్చిపోతా, ఏడ చేయగలుగుతాడా దేవుడు అని నవ్విందా? చెప్పండి, మాట్లాడాలా? వీళ్ళ ముగ్గురు, ఒక ఆమె నవ్వింది, రెండో ఆమె చెప్పండి చచ్చిపోయింటే బాగుండు, మూడో ఆమె నువ్వు అసలు పిల్లల్ని ఎవరితో అంటుంది? భర్తతో అంటుంది. అంటే రెస్పాన్సిబిలిటీ అంత ఎవరి చేతికి ఇచ్చింది? భర్త చేతికి ఇచ్చి నువ్వే అంటుంది. మరి ఇదే అన్న ఎల్కానా దగ్గరికి వెళ్ళి నాకు పిల్లల్ని అంటే ఎల్కానా ఏమన్నాడు తెలుసా?
పిచ్చిదానా, పిచ్చిదానా, పిల్లనిచ్చేవాడును నేను కాదు, దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లల్నిచ్చేవాడను నేను కాదు, ఎవరు? ఈరోజు నీవు ఆ ముగ్గురు స్త్రీల వలె దేవునికి కోపము తెచ్చేటట్టుగా నీవు మాట్లాడుతున్నావేమో, జాగ్రత్త. లేదా అన్నావలే తగ్గింపబడి నిన్ను తప్ప నేను ఎవరిని నమ్మనయ్యా, నువ్వే కార్యము చెయ్యాలి అన్నట్టుగా నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావేమో ఒకసారి చూసుకో. అన్నకు ఎందుకు అంత ధన్యత దేవుడిచ్చాడో తెలుసా? రాబోయే మెస్సయ్య గురించి ముందుగానే ప్రార్థన ప్రవచనము రెండూ చేసింది ఎవరు? అన్న. ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత నాకంటే గొప్ప బుద్ధుడి లోకములోకి రాబోతున్నాడని ప్రవచించాడు. ఈ గానిక అనే పుస్తకములో గౌతమ బుద్ధుడు ఎవరి గురించి రాశాడు? యేసు ప్రభు గురించి రాశాడు. ప్రవక్త అయిన యెషయా భక్తుడు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడినని చెప్పి దేవుని గురించిన ప్రవచనము ఏడు వందల యాభై సంవత్సరాల తర్వాత జరిగే దాన్ని ముందుగా ప్రవచించాడు. మరి ఎప్పుడన్నా ఆలోచించారా, ఈ అన్న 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 ఇన్నిసార్లు అన్న అన్న ఎందుకు వాక్యం చెప్తున్నాను తెలుసా? ఈమె ముందుగానే ప్రవచించిందంట. ఎవరు? ఎవరు? మెస్సయ్య ఈ లోకానికి రాబోతున్నాడు. అందరు మీ బైబిల్ తిప్పండి, మొదటి సమూయేలు రెండో అధ్యాయం. మొదటి సమూయేలు రెండో అధ్యాయం ఒకటో వచనము నుండి పదో వచనం వరకు మనం చూస్తే అక్కడ టైటిల్ ఏమి ఇచ్చింటారంటే హన్నా ప్రార్థన అని ఇచ్చింటారు. కానీ ఈ ప్రార్థనలో ప్రవచనము కూడా ఉంది. చాలామంది ఈ ఈ మాటలు సమూయేలు గురించి రాశాడేమో అనుకుంటారు. కాదు. చూద్దామా రెండో వచనం.
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు
అబ్బా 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 చూడు, అండర్లైన్ చేసుకోండి నేను చెప్తున్న మాటలు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు.
పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప
రెండోది, నీవు తప్ప
మరి ఏ దేవుడును లేడు.
లేడు
మన దేవుని వంటి
మన దేవుని వంటి.
ఆశ్రయదుర్గమేదియు లేదు.
మూడెవరంట ఆయన? ఆశ్రయదుర్గము. ఫస్ట్ ఎవరో చెప్పండి?
పరిశుద్ధ దేవుడు
పరిశుద్ధ దేవుడు. రెండోది, నీవు తప్ప
నీవు తప్ప ఏ దేవుడు లేడు.
ఏ దేవుడు లేడు. మూడోది, కృంగిన వారికి, నలిగిన వారికి, బాధల్లో ఉన్న వారికి మహా ఆశ్రయ దుర్గము. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరంటున్నారు ఈ మాట? అన్నా, నువ్వు పరిశుద్ధుడవయ్యా.
నువ్వు పరిశుద్ధుడవయ్యా, నీ వంటి వాడు ఎవడి లోకములో లేడయ్యా. మూడోది, నువ్వు నిజముగా మాకు ఆశ్రయదుర్గమయ్యా. మూడో వచనం,
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
యెహోవా అనంత జ్ఞాని అయిన దేవుడు,
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే దేన్ని పరీక్షిస్తాడని చెప్పండి అందరూ.
క్రియలను పరీక్షి
ఆయనే క్రియలను చెప్పు, క్రియలను చెప్పండి అందరూ.
క్రియలను
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
పాస్టర్ కాదు పరీక్షించేది, విశ్వాసి కాదు పరీక్షించేది, ఎవరంటండి? దేవుడు. మనిషి అనుకో ఏదో తప్పు అయిపోయింది, ఏదో అది ఇదని అనేసుకోవచ్చు. కానీ ఆ మూలము సచ్చిందా లేదు ఎరిగింది ఎవరికి చెప్పండి? మీకు అర్థమవుతుందా? పైకి నేను ఏదో క్షమాపణ అడిగాను అనుకో, మీరేమనుకుంటారు? పోనీలే బా క్షమాపణ అడిగినాడు. కానీ ఆ విత్తనము నాలో నిజంగా సచ్చిందా, అది ఇంకా బతుకుందో చూస్తున్నాడు ఎవరు? అందుకే మనిషిని మోసం చేయొచ్చు కానీ దేవుణ్ణి మోసం చేయలే. హలో చెప్పండి, చెప్పండి. మనిషిని మనిషిని అట్ట బోల్టా కొట్టించవచ్చు, ఏముంది? కానీ దేవుణ్ణి ఏం చూస్తున్నాడు ఆయన? లోపల క్రియలను చూస్తున్నాడు. దావీదు దేవుని యొద్దకు వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత దేవుడు దావీదును కాదు చూసింది, దావీదులో ఉన్న క్రియను చూస్తే నిజముగా ఆ పాపము అనే విత్తనము చచ్చిపోయింది. అందుకే ఎవరిని క్షమించగలిగాడు? దావీదును క్షమించగలిగాడు. ఈరోజు మనలో క్షమించినానులే పో అంటావు, అది లోపల లోపల ఉడుకుతూనే చెప్పండి. ఆ బ్రదర్ ముద్దు పెట్టినాక ప్రేమొద్దు అయిపోయింది, ఎవ్రీథింగ్ is clear. మళ్ళీ మూడు రోజులు కలిసి అనుకో, వీడే చూడరేయ్, వీడే చూడరేయ్, మళ్ళీ పైకి బ్రదర్ ప్రైజ్ లార్డ్ అంటామా లేదా? Sister praise the lord. మనం ఇట్లాంటివి చూసి ఏమనుకుంటాం? ఆనంద్ ఏమనుకుంటాం? పాప ఏం మారిపోయినాడు ఏంటి యబ్బా ఏమంటాం?
చిచ్చంగా చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాడు. కానీ అసలు ఎక్కడుందంట చెప్పండి? అసలు ఎక్కడుందంట? అందుకే దావీదు అన్నాడు, అయ్యా మనిషిని మోసం చేయొచ్చు కానీ నిన్ను మోసం చేయ ఎందుకో తెలుసా? ఆకాశములోకి వెళ్ళినా నువ్వు ఉన్నావు, పాతాళములోకి వెళ్ళినా నువ్వు ఉన్నావు, కనుక ఎక్కడ దాచిపెట్టుకోవాలన్నా నా వల్ల కాదు. తేరీ ఆత్మ సే భాగ్ కర్ మే కహా జాऊं, నీ ఆత్మ నుండి దాపెట్టుకుని నేను ఎక్కడికి పారిపోగలుగుతా? తూనే ముझे ఆగే పీఛే గేర్ రఖా హై, अपना हाथ मुझे पर रखे रखा है, तेरी आत्मा से भाग कर मैं कहाँ जाऊं. అయ్యా ముందు నువ్వు ఉన్నావు, వెనక నువ్వు ఉన్నావు, నా పైన నీ చెయ్యి ఉంది. ఇప్పుడు దీన్ని కాదని నేను ఎక్కడికి పారిపోగలుగుతా? Where can I flee? వెళ్ళిపోగలుగుతాం ఎక్కడికన్నా చెప్పండి. మీకు ఇంకో మాట చెప్తా. గెహజీ ఎవరి దగ్గర ఉన్నాడు? ఓ కుష్ఠరోగి వచ్చాడు. ఎవరి దగ్గరికి? ఎవరి దగ్గరికి? ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి. గేహజీ పరిగెత్తుకుంటూ వచ్చి, సేనాధిపతి వచ్చాడు సార్, మీతో మాట్లాడాలంట సార్, మీరు ఖచ్చితంగా రావాలంట సార్ అంటే ఈయనేమన్నాడు? యోర్దాన్ నదిలోకి పోయి ఏడు మార్లు మునిగి పొమ్మన్నాడు. వీడి కోపం వచ్చేసింది. ఎవరికి? సేనాధిపతికి. ఏం పేరు? నయమాను. ఆడికి ఏమొచ్చింది? ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పారనుకో, మనం ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు పురుషులు ఏం చేస్తారు? వెనకాల వాళ్ళు కదలకుండా అట్నే కూర్చుంటారా? నాకు చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఎమ్మెల్యే మన చర్చకు వస్తున్నాడు అనుకో, కదలకుండా అట్టే కూర్చుంటారా? మీరు నిజంగా అలాగే కూర్చుంటే మీరు దేవుని గౌరవాన్ని కాపాడిన వారు అవుతారు. కానీ ఏం చేస్తారు? ఇక్కడ వాక్యం జరుగుతుంది సార్, ఆప్, ఆయన వచ్చినాడు పది నిమిషాలు, ఏడ కూర్చోబెట్టాలా? అందుకే మన చర్చలోకి ఎవరిని పిలవను, ఎవరి దగ్గరికి వెళ్ళను నేను. ఇక్కడ కూర్చోవడానికి ఒక యాజకుడికి తప్ప ఎవడికి అర్హత లేదు, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఎలా గౌరవించారు అలాగా గౌరవించవలసిన బాధ్యత ఉంది. దేవుడి కంటే మరి ఎక్కువ ఎవడు చెప్పాలా? ఎవ్వడు ఎవడు కాడు. ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడంట? పూర గుడిసెలో ఉన్నాడు. వర్షం వస్తే కారిపోయే గుడిసెలో ప్రార్థన చేస్తున్నాడు. మరి సేనాధిపతి వచ్చాడంటే ఈయన ఏం చేయాలా? అట్టనా పోవా, మరి నా పరిస్థితి తెలుసు కనుక ఆయన దీవించి వస్తా ఆమేన్ అని చెప్పి పోవాలా. ఏడికి వెళ్ళాడా? ఈనాటి పాస్టర్లు ఇలాగ వస్తున్నారంటే ఏంటి? వాక్యాన్ని మధ్యలో ఆపేసి ఏంటి ఏం చేస్తారు? వీడు ఎదురు వెళ్తాడు. ఎవరికి? రండి సార్, రండి సార్, రండి సార్. యాడికి యాడికి? మరి నిజమైన దైవ సేవకుడు ఇట్లాంటి వాడిని ఏకే ఫార్టీ సెవెన్ పెట్టి దెబ్బ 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 లేపేయాల.
అవునా కాదా? యాజకుడు అంటే ఎవడు? ఆశీర్వదించేవాడు, అడుక్కునేవాడు కాడు. ఎవడండి? ఆశీర్వ. నీకు కావాలంటరా దేవుని తరపున నీకు దీవెన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అర్థమవుతుందా? అలాగే మోకాళ్ళ మీద ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. వచ్చాడా? వెళ్ళి ఏమంటున్నాడు? ఏడు మార్లు మునిగి పొమ్మను. గేహజీ బిత్తరపోయాడు. అయ్య బాబు, ఇప్పుడు ఈ మాట చెప్తే నన్ను బతకనిస్తాడో బతుకు బతకనిస్తాడు లేదని వెళ్ళి చెప్పాడు భయపడుతూనే. మా సార్ చెప్పాడు, నువ్వు వెళ్ళి ఏం చేయాలంట? ఏడు మార్లు యోర్దాను నదిలో చెప్పండి మునగాలంట, మునిగిపోవాలంట. అంటే ఆడి కోపం వచ్చి అసలు ఏమనుకున్నాడంట? నేను వచ్చానని తెలిసి ఆ ప్రవక్త, ఆ యాజకుడు నా మీద చెయ్యాడిస్తాడనుకుంటే ఇటువంటి పని చేయకుండా ఏమంటాడు? ఏడు మార్లు మునిగిపోమ్మంటాడు. కోప్పడి వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతున్న ఒక పనివాడు అన్నాడంట, అయ్యా ఒకవేళ ఆయన దీనికంటే గొప్ప పని ఏమని అడిగింటే నువ్వు చేయకపోదువా? చేద్దువు కదా. నేనంట ఇప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళి ఒక ఇంట్లో పనిచేసేవాడు, అయ్యా అట్ట కదా ఇట్ట అంటే ఎవడన్నా వింటాడా మాట? చెప్పండి. కాలుతో కొట్టేస్తావు, చేత్తో కొట్టేస్తావు, నిన్ను ఉద్యోగం నుంచి పీకేసా పోరా అంటావు. నీ స్థితి ఏంది, నా స్థితి ఏంది, నువ్వేంద్ర నాకు వచ్చి చెప్పేది అంటామా లేదా? ఎన్ని మాటలు మాట్లాడతామో మరి. అలా తిట్టాడో ఏం చేయిందో మొత్తానికి అనుకున్నది చేశాడు. ఏమన్నాడు? ఇంతకంటే గొప్ప పని అడిగితే చేసే. ఆయన అడిగాడింది ఏంటి? వెళ్ళమన్నాడు, ఏడు మార్లు మునగమన్నాడు. ఇదొక్కటి చేయి రాజా. వెళ్ళాడు, ఒకసారి మునిగాడు, ఏం కాలేదు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు ఇదే పరిస్థితుల్లో ఆనందం మనం ఉంటే ఏమంటాం? ఆరు సార్లు గాంధీ. చెప్పండి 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 చెప్పండి, ఎంత బాగా మాట్లాడతాం. ఇన్నిసార్లు గాంధీ ఇప్పుడు అయిపోద్దా? ఆడు చెప్పడానికి నువ్వు చేయడానికి భలే సరిపోయారులే అంటామా లేదా? అట్టిట మాట్లాడడం మళ్ళీ చేయమని. అసలు మన మాటలు మనిషిని తొక్కేవు కిందేసి నలిపేవు. సరే ఇంకొకసారి అన్నాడు కదా అని మునిగి లెగ్గానే ఏమైందంట తెలుసా? కుష్టంతా పోయి శరీరం అంతా పిల్లల వంటి చర్మము దేవుడిచ్చాడంట. చెప్పలు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు ఆశపడి సంతోషపడి ఆ స్వరము నేను వినాలి, ఆయన చేత నేను ప్రార్థన చేయించుకోవాలని మరలా రథములన్నీ తిప్పుకుని వచ్చాడంట. ఎక్కడికి? ఎక్కడికి?
మళ్ళీ గేహజీ పరిగెత్తుకుంటూ వెళ్ళి, sir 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 మళ్ళీ వచ్చినాడు సార్. ఏంటి మళ్ళీ వచ్చినాడు? ఇందాక వికారంగా ఉండే, ఇప్పుడు చాలా ఇష్టంగా ఉన్నాడు. రా సార్ శుద్ధు అంటే ఏం అవసరం లేదు పొమ్మని చెప్పి అన్నాడు. ఏం అవసరం లేదు చెప్పండి, ఏం అవసరం లేదు పొమ్మన్నాడు. కానీ గెహజీ మనసు ఏమవుతుందంటే తెలుసా? చెప్పండి. ఈరోజు సంఘములో చాలామందికి ఎట్లాంటి మనసు ఉంది చెప్పాలా? గెహజీ దైవజనుడి మనసు కాదు. ఏ మనసు? గెహజీ మనసు. ఈయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట. వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు, నిరుత్సాహం తెలిపోతారు. అయ్యో ఏదైనా ఇది ఇద్దాం కదా, చాలా తెచ్చాం కదా, ఆయన అడిగితే కాదు ఏమైనా జరిగితేనే కానుకిచ్చుకోవాలనుకున్నాను కదా అని వెళ్ళిపోతుంటే గెహజీ పరిగెత్తాడు వెనక, sir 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 sir. మా అయ్యగారు మనసు మార్చుకున్నాడు. ఏంటి ఏమనాలి వీడు నిజంగా ఆనంద్? మా అయ్యగారికి ఇచ్చిన ఇవ్వకపోయినా ఆయన వద్దన్నాడులే సార్, ఏదో మన ఇక్కడ పరిచయం చేసుకున్నా నాకేమైనా తులమో పొలం ఇస్తే బాగుంటుంది అనాలా లేదా? మరి అనాలా? కానీ ఎవరి మీద చెప్పాడు మాట? నా దైవ సేవకుడు మనసు మార్చుకున్నాడు. ఆయన మీ దగ్గర నుండి ఏమి ఆశిస్తున్నాడు? అలా ఆశించోడతే లోపల ఎందుకుంటాడు చెప్పండి? అవునా కాదా? సర్లే ఇచ్చారు. ఈడంత తెలివైనవాడు తెలుసా? మరసంగా గుంత తవ్వి దానిలో పెట్టి బూడ్చుకుని వచ్చి మళ్ళా స్తోత్రం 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 అంటున్నాడంటే ఎక్కడ ఎక్కడ? కొంతమంది భలే నటిస్తారు, భలే నవ్వు వస్తుంటుంది నాకు. మళ్ళా సార్ చూస్తున్నాడో లేదో నా స్తోత్రాన్ని అంటే చూస్తారట. నాకు అనిపిస్తుంది పుల్ల పెట్టేటనే గుచ్చాలి ఒకసారి అని. ఎక్కడ ఎక్కడ ఆరాధన చేసి కళ్ళు మూసుకున్నాం అనుకో, మమ్మల్ని సార్ ఏం చేస్తారు, మళ్ళీ నన్ను చూసేటోళ్ళు చాలామంది ఉన్నారు ఈ చర్చిలోనే, ఇట్లా చూస్తారు దొంగ చూపులు. అందుకని దొంగ భక్తి ప్రభు కాడికి చేరకుంది. నడిపించేవాడు ఎప్పుడు అన్నిటినీ సరిచూసుకుంటూ ఉండాలా. నడిపింపబడుతున్నవాడు నడిపించేవాడు చెప్పిన మాటకేమవ్వాలి? లోబడాలి. కానీ మనం ఏం చేస్తాం? ఒక ఆమె ఉంది, నేను పేరు చెప్పను. దొంగ చూపులు చూస్తుందని ఆయన ముందుకెళ్ళి నిలబడ్డా. పాపం ఎవరు అనుకుందో ఇట్టా చూసింది, నేను ఇట్టా చూసేపాటికి ఆమెనన్నా కూడా కళ్ళు తెరవలేదు. అంటే నేను అక్కడ ఉన్నానో పోయానో భయం. అంటే నాకు భయపడింది కానీ దేవునికి భయపడిందా చెప్పండి? ఇప్పుడు దైవ సేవకుడు దేవుని పనిలో ఉన్నాడు, వీడే మరసంగా వచ్చి ఏం చేస్తున్నాడు? అమ్మయ్యా అమ్మయ్యా ఏమనుకున్నాడు? అమ్మయ్యా అమ్మయ్యా అని గాలి పీల్చుకుంటున్నాడు. అమ్మయ్యే కాదు, ఇప్పుడు బొమ్మయ్య అయ్యింది వీడికి. హలో గేహజీ యాడికి వెళ్ళావు అని అడిగాడంట. ఏంటి గేహజీ యాడికి వెళ్ళావు అనగానే ఈడప్పుడైనా తప్పు ఒప్పుకోవచ్చు కదా, ఏదో ఆశ చంపుకోలేక నీ పేరు వాడుకుని ఏదో కొంత తెచ్చుకున్నానయ్యా అంటే అది వేరే సంగతి కదా. నేను ఎక్కడికి వెళ్ళా, ఇక్కడే. అప్పుడు ప్రవక్త ఒక మాట అంటున్నాడు, నా ఆత్మ నీతో రాలేదా? చూసారా? అంటే నా ఆత్మ అంటే ఏలియా ఆత్మ కాదు, ఏలియా మోకరించిన దేవుని ఆత్మ. అననీయ సఫీరాను కూడా పేతురు అడుగుతున్నాడు ఏమని? ఇంతకేనా, కఠినపరచబడి ఇంతకే అన్నాడు. వాడు చచ్చాడు. భార్య వచ్చింది, అమ్మా ఏమమ్మా ఆయన చెప్పలేదేటి, మళ్ళా నేను అతిక ప్రసంగి మాటలు. దైవ సేవకుడితో ఎలా మాట్లాడాలో వ్యక్తులకు తెలీదు. అందుకే పేతురు గారు అన్నాడు, మీరు అబద్ధమాడినది నాతో కాదు, పరిశుద్ధాత్మ దేవునితో. చూసారా? ఇప్పుడు గేహజీకి ఏం జరిగిందంట? ఏ కుష్ఠరోగమైతే ఏడు మార్లు మునిగితే పోయిందో అదే కుష్ఠ రోగాన్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు డబ్బులు పెట్టుకుని లాభం ఏమన్నా ఉందా? దాని వెనక పరిగెత్తే లాభం ఏమైనా ఉందా చెప్పండి? జాగ్రత్త, జాగ్రత్త. చేయగలిగితే నిక్కర్సైన భక్తి చేయి. దేవుడు చెప్తే ఆ మాటను నమ్మడానికి ప్రయత్నం చేయి, అంతేగాని ఇష్టానుసారంగా మాట్లాడడానికి ప్రయత్నము చేయొద్దు. అది నీకు ఏమాత్రము క్షేమము కాదు. మరి హన్నా ఏం చేసింది? ఎటువంటి అనుమానము లేకుండా ఈయన తప్ప వేరే దేవుడు లేడు, ఈయనే నా ఎడల కార్యములను చేయగలిగిన వాడని నమ్మి పొందింది. హల్లెలూయా. మనము నమ్మి పొందలేకపోతున్నాం, హన్నా నమ్మి నమ్మి పొందింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమంటాడు ఇక్కడ మూడో వచనంలో, ఏ రోజైనా నీ పిల్లలకు ఈరోజు నువ్వు పాట పాడాలి రే, ఈరోజు నువ్వు వాక్యం చదవాలా, చదవకపోతే తిండి పెట్టను, పాడకపోతే దెబ్బలు పడతాయి అని చెప్పిన తల్లిదండ్రులు ఎవరన్నా ఇక్కడ ఉన్నాడా?
ఎగేసుకుంటూ వచ్చి కూర్చున్నావు ఎందుకు? దేవునికి ఉపయోగపడవా? నీ పిల్లలు ఉపయోగపడమని చెప్పవా? నువ్వు ఉపయోగపడవా? ఒక పాట పాడలేవా? ఒక ప్రార్థన చేయలేవా? ఒక సాక్ష్యము చెప్పలేవా? ఎందుకు నీ బతుకో? ఎవరు రమ్మన్నాడు ప్రార్థనకి నిన్ను? నీవు నేను బ్రతకగలుగుతున్నామంటే ఇది దేవుడు పెట్టిన భిక్ష కాదా? నీకు లేని చదువు నీ పిల్లలకు ఉన్నప్పుడు నువ్వు చదవలేని బైబిల్ ఎందుకు నీ పిల్లలతో నువ్వు చదివించలేకపోతున్నావు? పళ్ళు కొరు కొరుక్కోవడాలు, పెన్నులతో గీసుకోవడాలు, ఆడుకోవడాలు, ఇవే యాసాలు అయిపోతున్నాయి చర్చిలో. పిల్లలతో ఆడుకోవడం. ప్రభువు సన్నిధిలో దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రపంచంలో ఉన్న సమయాలన్నింటికంటే ఇక్కడ మనము గడుపుతున్న సమయం అతి విలువైన సమయం. ఈ సమయాన్ని పోగొట్టుకుంటే మరలా వచ్చే వారం నువ్వు ఇక్కడ ఉంటావో లేదనే గ్యారంటీ కూడా నీకు లేదు. బలవంతమైన భక్తి చేయొద్దు. దేవుడిచ్చిన ఈ జీవితానికి చెయ్యగలిగింది దేవుని కొరకు చెయ్యి, నిలబడు దేవుని కొరకు. నీకు చేత కాని పనుల్లో దేవుడే నీ పక్షమున ఉండి నిన్ను నడిపిస్తాడు. చప్పట్లు కొడుతూ గట్టిగా దేవుని స్తుతిద్దాం. హన్నా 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 ఏ భక్తిని సంపాదించుకుందో అదే భక్తిని పిల్లవాడికి నేర్పింది. విచిత్రం చూడండి, ఒక్కసారి నేను ఒక వాక్యం చూపించి నేను ముగిస్తాను. భర్తకు చెప్పలేదు తమ సమర్పణ ఏంటో, కానీ సమర్పించింది. అయితే భర్త కూడా వచ్చి చూశాడంట. చూడం, రెండో అధ్యాయం పదకొండవ వచనం.
ఆ తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను.
ఆ ఆ ఆ ఆ
అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆడ యాజకుడి దగ్గర పెట్టా, నా పిల్లోడు తిన్నాడో లేదో, ఉన్నాడో లేదో, పడుకున్నాడో లేదో అని ఇటువంటి ఆలోచనలు ఏం పెట్టుకోలే వాళ్ళు. ఇంకా మాకు సంబంధమే లేదు. కానీ ఆ బాలుడు ఏమయ్యాడంటండి? పరిచర్యలో ముందుకు కొనసాగాడు. దేవునికి స్తోత్రం. నీ పిల్లల ఎడల నువ్వు ఆలోచన కలిగి ఉన్నావా? నా పిల్లడు అందరికంటే ముందు వెళ్ళాలి చర్చికి, పాటలు పాడాలి, లేదంటే ఏమైనా కసు కూడా కసు కొట్టాలా, లేదంటే ఏమైనా సరి చేయాలా సరి చేయాలా అనే ఆలోచన ఎవరికన్నా ఉందా? ప్రభువుకు పనికిరాని నువ్వు దేనికి పనికిరావు, గుర్తుపెట్టుకో. లోక పని చేయడానికి సిగ్గుపడు, దేవుని పని చేయడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడొద్దు.
ఆయన మందిరంలో ఎంత పరిచర్య చేస్తే మనకంతా ఆశీర్వాదం. టైం పెట్టుకుంటావు ఎక్కడికి? దేవుని దగ్గరికి. టైమును చూడ్డానికి నువ్వు లేకుండా చేస్తే నువ్వు ఏ టైం చూడగలుగుతావు? అప్పుడు ఆలోచించావు ఒకసారి. ముందు రావడం ఆశీర్వాదం, నిన్ను నీవు సమర్పించుకోవడం ఆశీర్వాదం, నిన్ను నీవు దేవుని ఆత్మకు వశము చేసుకోవడము ఆశీర్వాదం, దేవుని స్వరం వినడం ఆశీర్వాదం, దేవుని వాక్యము నీ హృదయాన్ని తాకడము ఆశీర్వాదం, దేవుని దీవెనలో ఉండడము ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముగ్గురు ఇష్టానుసారంగా దేవుని గురించి మాట్లాడారు. కానీ అన్న ఏం మాట్లాడలే. భర్త చెప్పిన మాట విని దేవుని దగ్గరికి వచ్చింది, మనవి చేసుకుంది, మనవిని పొందుకుంది, పొందుకున్న దాని ప్రకారంగా దేవునికి సమర్పించింది. సమర్పించిన దాన్ని దేవుడు ఎలాగ ఆశీర్వదించాడో తెలుసా? దాను నుండి బెత్షెబా వరకు సమూయేలుకు మించిన ప్రవక్త లేడు. ఇంకా మీకు అర్థం అవ్వాలి అంటే అర్థమవుతుందా? డోను నుండి kurnool వరకు ఇంకా అంత పెద్ద ప్రవక్త ఎవరు? ఏ గ్రామం చూడు, ఏ వీధి చూడు, ఏ పల్లెటూరులో చూడు, ఎవరి పేరు మారుమోగుతుంది? సమూయేలు. యాజకుడుగా, అర్థమవుతుందా? పరిచారకుడుగా, దైవ సేవకుడిగా, దేవుని ప్రవక్తగా కొనసాగే స్థితిలో సమూయేలు ఉన్నాడు. దానికి కారణం తల్లి. ఈరోజు తల్లులు నా మాటే వినాలి. ఏమంటున్నారు? నా మాటే వినాలి, నాతోనే రావాలి, నాతోనే పోవాలి, నేను పొమ్మంటేనే పోవాలి, నేను కూర్చోమంటేనే కూర్చోవాలా, నేను ఇమ్మంటేనే ఇయ్యాల, నువ్వు నేను రాయమంటేనే నన్ను నువ్వే చేయి, ఇంకెందుకు ఇంకా నీకు వంట పెంట ఉంటుంది కనుక లేట్ అవుతుంది. నీ పిల్లలకి ఏం రోగం? పంపాలా లేదా? ఎన్ని గంటలకు వస్తున్నారు మీరంతా పిల్లలు దేవుని సన్నిధికి? ఎన్ని గంటలకు వస్తున్నారు? వచ్చే వారం నుంచి తొమ్మిదిన్నర దాటిందంటే మీరెవ్వరు లోపలికి రావద్దు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఇళ్ళకాడికి వెళ్ళిపోండి, ఇంటికాడ పడుకోండి పోయి. తొమ్మిదిన్నర మహా అంటే తొమ్మిది నలభై కల్లా పిల్లలందరూ పిల్లలందరూ ఎక్కడ ఉండాలా? చర్చిలో ఉండాలా? మీరు అనుకోవచ్చు అమ్మయ్య అని. మీకు తొమ్మిది యాభై, మీకు పది నిమిషాలు పెంచుతున్నా అంతే. తొమ్మిది యాభై దాటిందనుకో నేను కూర్చుంటా వచ్చేవారం తొందరగా వచ్చి అక్కడే, నువ్వు ఎట్ట లోపలికి వస్తావో చూస్తా. గుర్తుపెట్టుకోండి, దేవునికి క్రమస్తులు అంటే చాలా ఇష్టం. అక్రమం అంటే ఏమాత్రము దేవునికి ఇష్టము లేదు.
దేవునికి కావాల్సిందేంటి? క్రమము, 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 క్రమం. ఆ క్రమము ఎరిగినది కనుక క్రమమైన పద్ధతిలో దేవుని సంపాదించుకుని దేవుని కనికరముల ముందుకు సాగగలిగింది. నువ్వు అదే కనికరాన్ని సంపాదించుకోగలిగితే అదే కృప కలిగిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. మా జీవితాలు అనేక మార్లు చిరాకు పడి ఇష్టానుసారంగా నిన్ను ద్వేషించామేమో, తిట్టామేమో, మమ్మల్ని క్షమించండి అయ్యా. నీవే సమస్తమని ఎరిగి నీ పాద పద్మముల యొద్దకు వచ్చే కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. శక్తితో బలముతో నింపండి. నిజముగా నైనా బిడ్డలు నేర్చుకున్న పాఠాలను బట్టి నీకు వందన. ఈ బలహీనం నిలబెట్టుకున్నందుకు నీకు వందన. అన్న జీవితంలో అనేక విషయాలు మేము నేర్చుకున్నాం. ఒక అన్న వలె ప్రతి తల్లి మార్చబడితే అనేక మంది సమూహాన్ని ప్రపంచంలో లేపబడటానికి నువ్వు కృపనిస్తావు. ప్రతి తల్లిని మీరు జ్ఞాపకం చేసుకో, తండ్రిని జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబాలు నీకు సమర్పింపబడే కృప దయచేయి. వినే మాట మా హృదయాలు భద్రపరచుకుని గొప్ప ఫలభరితంగా ఉండే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless.